ప్రియ ప్రపంచ తెలుగు క్రైస్తవులందరికీ సర్వ శుభాలు కలుగునుగాక. ఈ సందేశం వింటున్న అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు దీవెనలు మెండుగా నిండుగా కలుగునుగాక. యేసుక్రీస్తు కృప మీకు తోడైండును గాక. దేవుడు మేము దీవించుగాక. ఈ సందేశం విందాం. క్రిస్మస్ అంటే గుర్తులు ఏంటి? యేసుక్రీస్తు వారు పుట్టగానే దేవుని దూత గొర్రెల కాపరుల దగ్గరికి వెళ్ళి ఏమని చెప్పిందంటే, ఇదిగో ఒక ఆనవాలు మీకు అక్కడ పశువుల తొట్టులో ఒక శిశువు పండుకొని ఉంటాడు. అంటే చుట్టపడిన గుడ్డలతో పడుకోబెట్టుంటాడు. పశువుల పాక, ఇక్కడ పశువుల పాక, అలాగే పురిటి అదే గుడ్డలు, గుడ్డల్లో చుట్టబడినటువంటి యేసుక్రీస్తు ప్రభు ఒక తొట్టెలో పొత్తుగుడ్డలతో చుట్టబడి ఉంటాడు అని చెప్పారు. ఇక్కడ నేను మీకు మనం యేసుక్రీస్తు ప్రభువారు ఆనవాలు అనగా ప్రపంచములో దేవదేవుడు భూమి మీద పుట్టినాడు అని రుజువు, ఒక ఆనవాలు, ఒక గుర్తు ఏమని చెప్పారు? గొర్రెల కాపలకి దూత ఏమని చెప్పిందంటే, ఒక తొట్టెలో పశువుల శాలలో ఒక తొట్టెలో పొత్తిగుడ్డలతో చుట్టబడి ఉంటాడు శిశువు అని చెప్పారు. దీని అర్థం ఏంటి? ఆత్మీయ అర్థాలు తెలుసుకుందాం. పొత్తుగుడ్డలతో చుట్టబడుట అనగా దేవుడు ఒక వ్యక్తిని రక్షించిన తర్వాత ఒక ప్రశస్త వస్త్రమో, స్తుతి వస్త్రమో, రక్షణ వస్త్రమో, ఉల్లాస వస్త్రమో, పెండ్లి వస్త్రమో, ఇలా కొన్ని వస్త్రాలు, తెల్లని వస్త్రము అని బైబిల్ చెబుతుంది. అనగా ఇవన్నీ కూడా ఒక్కొక్క వస్త్రానికి ఒక్కొక్క అర్థం ఉందన్నమాట, ఆత్మీయ అర్థం. అనగా తన యొక్క రక్షణలో ఒక వ్యక్తి చుట్టబడి ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద పుట్టాడని సూచన, ఒక ఆనవాలు ఏంటంటే పొత్తుగుడ్డలతో చుట్టబడ్డాడు. పొత్తుగుడ్డలుతో చుట్టబడ్డాడు అనగా ఈ రక్షణ వస్త్రాలతో, ప్రశస్త వస్త్రాలతో, స్తుతి వస్త్రాలతో, పెండ్లి వస్త్రాలతో, అనగా ఒక దైవిక క్రమాల్లో వైరాగ్యంతో చుట్టబడి కట్టబడి అదుపులో పొదుపులో ఒక వ్యక్తి జీవించాలి దైవ ప్రజలని ఒక గుర్తు అనమాట. క్రిస్మస్ అంటేనే క్రైస్తవులకి పండగని ఎలా గుర్తో, అలాగే ఒక క్రైస్తవుని చూడగానే ఇతడు ఒక ఒక పొదుపు, ఒక అదుపు, ఒక పద్ధతి, ఒక క్రమము, ఒక కట్టు, లో ఉన్నారు అని రుజువు అవ్వాలండి. అది క్రిస్మస్ సింబల్ మనకి. దేవుడిచ్చి దేవుడు ఒక వ్యక్తి అలా శుభకరమైన ఆనవాలు కనుపరచుటానికి కానీ మనలో నుండి యేసుక్రీస్తు ప్రభు యొక్క క్రమాలు, మంచి మర్యాద, నీతి నియమాలు ప్రజలందరూ చూడాలి. ఇప్పుడు ఒక నక్షత్రం స్టార్ ఏదో లైట్లు పెట్టి కట్టామనుకో, ఆహా వీళ్ళు క్రైస్తవులా అని తెలుసుకుంటారు. అలా అది ఎన్ని రోజులు ఉంటుంది? ఏదో కొద్ది రోజులు, క్రిస్మస్ నెల అంతా పెడతావు, తర్వాత పోద్ది. అలా కాదు, ప్రభు ఏమని కోరుతున్నాడు? యేసుక్రీస్తు నమ్ముకున్న ప్రతి క్రైస్తవుడు కూడా రక్షణ పొందిన మొదలుకొని చనిపోయే వరకు కూడా, ఈ లోకంలో ఉన్నంత వరకు కూడా యేసుక్రీస్తు కొరకే ఒక తారలాగా, ఒక స్టార్ లాగా, యేసుక్రీస్తు వారి యొక్క ఆనవాలుగా, సూచనగా, గుర్తులుగా మనం చూసేవాళ్ళంతా యేసు ప్రభువుని చూసేటట్టుగా బ్రతకమని దేవుడి చిత్తం. కనుక పొత్తుగుడ్డలతో చుట్టబడ్డాడు అనగా మన ప్రతి ఒక్కరము కూడా దైవికమైన పద్ధతుల్లో, దైవికమైన నీతి నియమాలలో, ఆయన ఆయన యొక్క కట్టు క్రమాల్లో జీవించటానికి గుర్తుగా ఉంది. రెండవదిగా మనం చూస్తే ఆనవాలు, రక్షకుడు భూమి మీద సర్వ సృష్టికర్త అని దేవుడు భూమి మీద పుట్టిన ఆనవాలుగా ఇంకో అక్కడే చెప్పని మాట ఏంటంటే తొట్టిలో పండు పెట్టాడు. తొట్టే తొట్టే దేనికి సాదృ సాదృశ్యం ఉందంటే పశువులకి మేత, పశువులకి మంచి మేత వేసే తొట్టెది. తొట్టి పశువులకి ప్రత్యేకంగా మేపటానికి బయటికి వెళ్ళి గడ్డి గదారం అవి తింటాయి, ఆవు కలవ తింటాయి పశువులు బయటికి వెళ్ళినాం. కానీ ఒక ప్రత్యేకంగా వాటికి మేత పెట్టడానికి తొట్టి ఉంటుంది, పశువుల తొట్టి. ఆ తొట్టి దేనికి సూచన ఉందంటే మనము అనేకులకు ఆహారం పెట్టాలి. అనగా తొట్టులో ఎవరున్నారు? శిశువు ఉన్నాడు. అనగా యేసు క్రీస్తు అనేటువంటి ఈ మేత లేక ఆహారం, ఆహారం మేత అని ఎందుకంటున్నానంటే యేసు ప్రభువారు అన్నాడు, నేనే నేనే జీవాహారమును నేనే, జీవాహారమును నేనే, నన్ను తినేవాడు ఎప్పుడు ఆకలి కొనడు. అక్కడ అసలు అర్థం అవ్వాలి జనాలకి. యేసు క్రీస్తు అనేటువంటి ఈ ఆత్మీయమైన ఆహారాన్ని లోకములో ఉన్న అనేకులకు మనము పెట్టాలి. ఆ పెట్టే తొట్టిలాగా మనం ఉండాలని అర్థం. తొట్టి మనమైతే తొట్టిలో పడుకోబెట్టుకుని యేసు ప్రభు శిశువు అనగా యేసుక్రీస్తు అనేటువంటి ఆ ఆత్మీయమైన ఆహారాన్ని, బైబిల్ని, లేఖనాలను, పరిశుద్ధమైన దైవ జ్ఞానాన్ని లోకమంతా కూడా మనం పంచవలసిన వారమైన అనేకులకు ఆత్మీయ మేత, ఆత్మీయమైన ఆహారం, భోజనం మనం అనేకులకు పంచేవారమై ఉండాలి. ఇక మూడో అర్థం ఏంటంటే, మూడవ గుర్తు ఏంటంటే పశువుల పాక. పశువుల పాక ఎలా ఉంటుందంటే దుర్గంధాలతో ఉంటుంది. అంటే ఇష్టపడే వాసనలు ఉండవు, సువాసనలు ఉండవు, సుగంధాలు ఉండవు. కానీ అంతా కూడా దుర్గంధాలతో ఉంటాయి, పీల్చలే, ముక్కులు పగిలిపోయే వాసన ఉంటుంది పశువుల చేత. అలాగే భూలోకం కూడా ఎలా ఉందంటే దుర్గంధంగా ఉంది. దుర్గంధములో ఉన్న ఈ దుర్గంధములోకి యేసుక్రీస్తు వారు అనగా పరిశుద్ధ దేవుడు వచ్చాడు. అంటే పాపలోకములోనికి పరిశుద్ధుడైన దేవుడు జన్మించాడు. అనగా పాపిని పవిత్ర మాత్రం. అనగా దుర్గంధములో యేసయ్య ఎందుకు జన్మించాడంటే మరొకసారి మనం బైబిల్లో లేఖనాల్లో ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయం చదివితూ ఉంటుంది కదా, పరిమళ వాసనగా మనల్ని చేయటానికి యేసు ప్రభువు వచ్చాడు. అనగా కొంతమందికి ఎవరి కంపు వాళ్ళకే ఇంపు అన్నట్టు ఏ కంపులో ఉన్న వాళ్ళకి ఇంపుగానే ఉంటుంది. ఉదాహరణ కొన్ని చెప్తా మీకు. చూడండి, మూసీ నది దగ్గర హైదరాబాద్లో మూసీ నది ఉంటుంది. మూసీ నది పక్కనే నివాసించేటువంటి వారికే కానీ, మూసీ నది దగ్గరే పనిచేసే వాళ్ళకి కానీ ఆ మూసీ నది వాసన వాళ్ళకి ఇక అది కంపు, అది బాధ అనిపించదు. ఎందుకంటే దానికి వాళ్ళు అలవాటు పడిపోయి ఉంటారు. అలాగే చూడండి, ఇంకా కొంతమంది కొన్ని పనులు చేసేవాళ్ళు ఉంటారు, మున్సిపాలిటీ పనులు చేసేవాళ్ళు ఉంటారు. వాళ్ళు చాలా దుర్గంధమైన స్థలాలు శుభ్రం చేస్తూ ఉంటారు. అలాగే డస్టు చెత్త తీసుకెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా ఆ వాసన వాళ్ళకి అది ఏం పెద్ద కొత్త అనిపించదు. ఎందుకంటే అది ఎప్పుడు వాళ్ళు అదే వాసన ఉంటారు కనుక అది ఏం పెద్ద బాధకరం. అదే కొత్త వాళ్ళం ఎప్పుడు పేల్చడానికైతే అది భయంకరం, ముక్కులు పగిలి అసలు పే ఉండలేము. పాపములో జీవించుచున్న లోకములో ఇది పాప కంపు, దుర్నీతి కంపు, సాతాను కంపు, నాశనం కంపు, మరణవాసన ఇది అని గ్రహించలేదు. అలాంటి మరణకరమైన వాసనలో ఉండి నశించిపోవటం ఆయనకి ఇష్టం లేక యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి పాపులనమైన మనల్ని పవిత్రులుగా చేయటానికి ఈ లోకానికి పరిమళ వాసనగా మార్చడానికి ఈ లోకానికి వచ్చాడు యేసయ్య అని రుజువుగా పశువుల పాక అని చెప్పబడుతుంది. కనుక యేసుక్రీస్తు వారు జన్మ జన్మించాడని గుర్తులు పశువుల పాక, తొట్టే, పొత్తుగొడ్లు, ఈ మూడు అర్థాలు చెప్పాను. మరి ఈ మూడు అనుభవాలు గుర్తులుగా నీ జీవితం ఎల్లప్పుడూ ఉండాలి. క్రిస్మస్ నెలలోనే కాదు, ఎప్పుడూ ఉండాలి. పొత్తుగుడ్లతో చుట్టబడిన అనుభవం, తొట్టి అనుభవం, అలాగే పశువుల పాక దుర్గంధములు ఉన్న నీవు సుగంధంగా ఉండి జీవించి యేసు క్రీస్తు వారి యొక్క వాసన, సువార్త వాసన, క్రీస్తు వాసన లోకమంతా కూడా నీవు ప్ర ప్రబలింప చేయాలి, వెల్లడి చేయాలి. అప్పుడు ఆ వాసనలోకి అనేక మంది రావాలి. దేవుడు నిన్ను అందుకు ఏర్పాటు చేసు. అదే క్రిస్మస్ గుర్తు అంటే. దేవుడు మిమ్మల్ని, నన్ను, మనందరు క్రిస్మస్ అనగా క్రీస్తు గుర్తులుగా, క్రీస్తు ఆనవాళ్ళుగా, క్రీస్తు యొక్క సూచనగా ఎల్ల వేళల ఎల్లప్పుడూ కూడా మనందరినీ కూడా ప్రభు ఈ సందేశం మీ అందరి ప్రభు ఎల్ల వేళలా కాపాడునుగాక. క్రీస్తు సువార్త సువాసనగా, క్రీస్తు సువార్త ఆనవాలుగా, క్రీస్తు బిడ్డలు అనేటువంటి ఒక ప్రత్యేకమైన వారిగా జీవిస్తూ దేవుని దీవెనకు కృపలకు పాత్రలండి. దేవుడు మీ అందరిని దీవించునుగాక. మీ అందరికీ happy happy Christmas, merry merry Christmas. God bless you.